ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు నామాల యొక్క వివరణ. ముందుగా ఓం సచామర రమావాణి వీజితాయే నమో నమః. లక్ష్మీ సరస్వతుల చేత చామరములు ధరింపబడి వీచబడుతూ సేవించబడుతున్నటువంటి తల్లి అని అర్థం వస్తుంది. అమ్మవారికి అటు ఇటు రమా వాణి ఉన్నారు. వారిద్దరూ చామరములు పట్టుకొని అమ్మవారికి వీచుతూ సేవించుకుంటూ ఉన్నారు. ఉపాసనా సాంప్రదాయంలో మనము ప్రధానంగా ఉపాసించే దేవతను ప్రధానంగా చెప్పాలి, మిగిలిన శక్తులను అంగశక్తులుగా చెప్పాలి. సరస్వతి ఉపాసనలో కాళీ, లక్ష్మి ఇరువైపులా సేవించుకుంటున్నారు. వర్ణన ఆ విధంగా వర్ణన చేశారు. అది ప్రధాన దేవతలకు మిగిలిన రెండు శక్తులను అంగదేవతలుగా చెప్పడం. అంత మాత్రాన వీరు తగ్గిపోయారు అని అర్థం కాదు, ముగ్గురిని కలిపి ఉపాసిస్తున్నారు అని అర్థం అన్నమాట. ఒకవైపు సరస్వతి, ఒకవైపు లక్ష్మి, మధ్యలో గౌరీదేవి. గౌరీ బీజము హ్రీంకారం. అటు ఇటు లక్ష్మీ సరస్వతులు అమ్మవారికి వింజామరలతో విసురుతూ ఉన్నారు. ఆ వీచినప్పుడు ప్రేరణ కదలిక తెస్తోంది. ఒకవైపు సరస్వతి, ఒకవైపు లక్ష్మి. అంటే సరస్వతి బీజం ఐం, లక్ష్మీ బీజం శ్రీం. అంటే ఐం హ్రీం శ్రీం అని బీజాక్షరములు కనబడతాయి. ఆ బీజాక్షర స్వరూపాన్ని మనము ఈ స్వరూపంతో దర్శించాలన్నమాట. ఈ రూపంగా మనము దర్శించాలి. లక్ష్మీ సరస్వతులు అమ్మవారిని సేవిస్తున్నారు అంటే లక్ష్మి అంటే సంపద, సరస్వతి అంటే జ్ఞానం. ఈ రెండే మన జీవితానికి కావలసినవి. అయితే ఈ సంపద జ్ఞానము అమ్మవారి సేవకు వినియోగించాలి. భగవదర్పణ బుద్ధితో ఆ తల్లికి అర్పించాలని చెప్పడం అన్నమాట. లక్ష్మీ సరస్వతులు అమ్మవారిని సేవిస్తున్నారు అంటే సంపద జ్ఞానం ఆ పరాశక్తికి అర్పణగా, అర్చనగా, ఆరాధనగా సేవించుకుంటున్నారు అని అర్థం. తర్వాతి నామం ఓం భక్త రక్షణ దాక్షిణ్య కటాక్షాయే నమో నమః. అంటే అమ్మవారి చూపుల మహిమ గురించి చెప్తున్న నామం అన్నమాట ఇది. భక్తులను రక్షించేటటువంటి దయా సమర్థత కలిగినటువంటి కడగంటి చూపులు గల తల్లి అని. తన చూపులతో జ్ఞాన ప్రకాశాన్ని అందించి మోక్షాన్ని ఇచ్చే తల్లి కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి. ఈ నామాలు అమ్మవారి చూపుల మహిమను చెప్తున్నాయి.
ఆ చూపులకు ఎంత శక్తి ఉందంటే రక్షణ, దాక్షిణ్యం. దాక్షిణ్యం అంటే సమర్థత. భక్తులను రక్షించడంలో సమర్థత కలిగిన కడగంటి చూపులు అమ్మవన్నమాట. అవతల వారి దుఃఖం చూసి మనసు కరిగితే దానికి దయ అని పేరు. కేవలం దయ వల్ల ప్రయోజనం ఏమీ లేదు. దయతో పాటు దుఃఖాన్ని పోగొట్టగలిగే సమర్థత కూడా ఉండాలి. అదే దాక్షిణ్యం. భక్తులను ఎలాంటి ఆపదల నుండి అయినా రక్షించగల సమర్థత అమ్మవారి నేత్రాలకున్నాయి. అమ్మవారి చూపు మన వైపు సోకిందా అన్ని ఆపదల నుండి మనము బయటపడతాం. సంసార బంధనం నుంచి మోక్షాన్ని ఇచ్చే చూపు అమ్మవారిది. చూపు అంటేనే వెలుగు, జ్ఞానం అని అర్థం. ఆ జ్ఞానమే బ్రహ్మజ్ఞానం. ఆ బ్రహ్మజ్ఞానం వల్లనే మనము ఈ సంసారం నుంచి బయటపడి మోక్షాన్ని పొందగలుగుతున్నాం. తన కంటి చూపులతో జ్ఞాన ప్రకాశాన్ని అందించి మోక్షాన్ని ఇచ్చే తల్లి అని ఒక అర్థం అన్నమాట. తర్వాతి నామం ఓం భూతేశాలింగ నోద్భూత పులకాంగ్యై నమో నమః. అంటే సర్వజీవులకు ప్రభువైన పరమేశ్వరుని యొక్క స్పర్శతో పులకించినటువంటి తల్లి అని అర్థం. ఇక్కడ శివుని గురించి వాడిన అద్భుతమైన శబ్దం భూతేశ అంటే భూతములకు ఈశ్వరుడు అని అర్థం. భూతములు అనగా పంచభూతములు. నిఘంటువు పరంగా భూత అనే శబ్దానికి కలిగినవి, ఉన్నవి అనే అర్థం. సృష్టిలో కలిగినవి, ఉన్నవి భూతములు. ఆ భూతములకు ప్రభువు కనుక భూతేశుడు అని. అటువంటి భూతేశ్వరుడైన సదాశివుని యొక్క స్పర్శతో పులకించిన శరీరం కలిగిన తల్లి జగదంబ. ఈ నామంలో శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్న సమయాచారాన్ని చెప్తున్నారు. ఆది దంపతుల అన్యోన్యమైన అవిభాజ్యమైన ప్రణయాన్ని భావన చేస్తే అది లోకానికి క్షేమము, జ్ఞానప్రదం కూడా. అమ్మవారు అయ్యవారి ప్రేమకు స్పందిస్తున్నారు. దాంపత్య ధర్మంలో విశేషం ఏమంటే ఒకరి భావాలకి ఒకరు స్పందించగలగడం. ఇది అన్యోన్యత అని లోక వ్యవహారంలో అంటూ ఉంటాం. పరమేశ్వరుని శరీరంలో అర్ధభాగంగా అమ్మవారు ఉన్నారు కనుక, భూతేశుని స్పర్శ నిరంతరం ఉంది కనుక దాని చేత పులకించిన శివశక్త్యాత్మక శివశక్త్యాత్మకత ఆనందాన్ని ప్రకటిస్తోంది. అమ్మవారి దర్శనంతో ఉభయుల భావన మన మనసులో మెదలాలి. శివశక్తుల సామరస్య భావన, ఆ సామరస్యం చేత పులకించిన ఆనంద రూపిణి అమ్మవారు. ఆ పులకింత ఆనందానికి, పారవస్యానికి సంకేతం. తర్వాతి నామంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.